నమస్కారం అండి. Welcome to Telugu AI Professor channel. ఇవాళ నేను మన రెండో వీడియో గురించి మాట్లాడబోతున్నాను. ఇవాళ మాట్లాడబోయే టాపిక్ మన AI డేటా సెంటర్స్ గురించి. AI డేటా సెంటర్స్ అంటే ఇప్పుడు మనము ChatGPT, Gemini ఇవన్నీ వాడుతున్నాము. వాటిల్లో మనకి ఇవన్నీ మనకి ప్రాసెసింగ్ అయ్యేది, అంటే డేటా ఉండేది, అదంతా ప్రాసెసింగ్ అయ్యేది, లేదంటే అసలు ఈ మోడల్స్ అన్నింటినీ ట్రైన్ చేసేది పెద్ద పెద్ద డేటా సెంటర్స్ అన్నమాట. డేటా సెంటర్స్ అంటే మనకి ఇప్పుడు ఒక మన క్రికెట్ స్టేడియం ఉందంటే అలాంటిది ఒక 20 క్రికెట్ స్టేడియంలు ఉంటే ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్ద ఏరియాలో ఒక బిల్డింగ్ లాగా కడతారు. దానిలో మీకు ఈ కంప్యూటర్లు పెడతారు అన్నమాట, సర్వర్స్ అంటారు. వాటికి కొన్ని లక్షల సర్వర్లు పెడతారు అన్నమాట అక్కడ. కంప్యూటర్లు ఉంటాయి అక్కడ. వాటి మీద జీపీయూ అని జీపీయూలు ఉంటాయి వాటి మీద. అవి వాటికి ఏంటంటే అది ఒక మన ఇంట్లో కంప్యూటర్ ఉంటే మన ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత ఉందో చూసుకుంటున్నాం. అలాంటిది 1 లక్ష కంప్యూటర్లు ఒక దగ్గర ఉన్నాయంటే దానికి ఎంత ఎలక్ట్రిసిటీ ఖర్చు అవుతుంది, అవి ఎంత హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఇప్పుడు మన ఇంట్లో కంప్యూటర్ ఉంటే అగైన్ దానికి ఫ్యాన్ ఉంటుంది, అది కూల్ చేస్తూ ఉంటుంది. అట్లా నీకు 1 లక్ష కంప్యూటర్లు ఒకసారి ఇది చేస్తే దానికి కూలింగ్ ఎలా కావాలి? సో దానికి ఏం చేస్తారంటే కోల్డ్ వాటర్ దానిలో పంప్ చేస్తారనమాట. అది హీట్ ఎక్కి అది బయటకు వెళ్తూ ఉంటుంది, అట్లా కూల్ చేస్తూ ఉంటారు అనమాట. సో దానికి చాలా వాటర్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి. అది ఇండియాలో ఇంకా రేస్ మొదలవలేదు, కానీ ఇండియా మొదలవబోతుంది ముందు ముందు. సో అది ఇవాళ యుఎస్లో నేను దాని గురించి రీసెర్చ్ చేస్తున్నాను. ఈ డేటా సెంటర్స్ పెట్టడం వల్ల ఎలక్ట్రిసిటీ కాస్ట్ ఎలా ఉంటాయి అనేది. యుఎస్లో స్పెసిఫిక్గా ఇప్పుడు ఆల్రెడీ మొదలైపోయింది డేటా సెంటర్ రేస్ అంటారు. అంటే చాలా పెద్ద కంపెనీ ఇప్పుడు ఓపెన్ ఏఐ కానీ, ఫేస్బుక్ కానీ, గూగుల్ కానీ, వీళ్ళ మైక్రోసాఫ్ట్ కానీ, ఒరాకిల్ కానీ, వీళ్ళందరూ ఈ డేటా సెంటర్లు పెడుతున్నారు అన్నమాట. ఇప్పుడు వాటికి చాలా చాలా ఎలక్ట్రిసిటీ కావాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనకి ఏం తెలుస్తుందంటే నేను నా రీసెర్చ్ ద్వారా ఈ డేటా సెంటర్స్ పెట్టడం వల్ల ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే ఉంటాయి, ఇప్పుడు నేను న్యూజెర్సీలో ఉన్నాను, నా ఏరియాలో డేటా సెంటర్ పెట్టారంటే వాళ్ళకి చాలా చాలా కరెంట్ కావాల్సి వస్తుంది. ఆ కరెంట్ ఇక్కడేముంది, అమెరికాలో చాలా చాలా కరెంట్ ఉంది. వాళ్ళకి కావాలంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేయగల కెపాసిటీ ఉంది. సో వాళ్ళు ప్రొడ్యూస్ చేయగలరు. కానీ దాని బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ ఆ కంపెనీలే కాకుండా మనలాంటి రెగ్యులర్ కస్టమర్స్ కూడా కడుతున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది. అది మేము రీసెర్చ్ చేస్తున్నాం ఇప్పుడు దాని మీద. సో అసలు ఇవాళ మనము ఇది ఇండియాలో ఎలా ఉంది డేటా సెంటర్స్ అనేది, దీనివల్ల ఇండియాలో ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండబోతున్నాయి అనేది ఇవాళ చూస్తాం మనము. సో అంటే ఇండియాలో ఇంకా ఈ డేటా సెంటర్ బూమ్ అనేది రాలేదు. మీకు ఇండియాలో AI ఇంకా కొంతమంది వాడుతున్నారు. ఇంకా ఇప్పుడు ప్రాబ్లీ ఒక 10 కోట్ల మంది వాడుతూ ఉండొచ్చు. మనం 100 కోట్ల మంది ఉంటే, 100 కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్ అడల్ట్స్ ఉంటే. సో అది ముందు ముందు వాడతారు ఇంకా. సో ఒక 2-3 ఏళ్ళలో మనకి సేమ్ ఇక్కడ మనం యూఎస్లో చూస్తున్నది ఇండియాలో కూడా రావచ్చు అనమాట. సో అసలు ఇన్ జనరల్ డేటా సెంటర్స్ గ్లోబల్గా ఎంత పవర్ వాడతాయి అంటే, ఇప్పుడు చూసుకుంటే అది 415 terawatt hours అనమాట. టెరావాట్ అవర్స్ అంటే ఇప్పుడు మన ఇండియాలో ఒక ఇల్లు, ఒక హౌస్ హోల్డ్ అంటారు దాన్ని. ఒక హౌస్ హోల్డ్ టిపికల్లీ ఒక 1 మెగావాట్ కరెంట్ వాడతారనమాట పర్ మంత్. సో అటువంటిది 415 టెరావాట్స్ అంటే ఒక 30 నుంచి 40 కోట్ల కుటుంబాలు, 40 కోట్ల హౌస్ హోల్డ్స్ వాడే ఎలక్ట్రిసిటీ అనమాట అది పర్ ఇయర్. అంత అంత వాడుతున్నారు గ్లోబల్లీ డేటా సెంటర్స్ మాత్రమే అది. సో అంటే ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న అన్ని హౌస్ హోల్డ్స్ వాడే అంత జస్ట్ గ్లోబల్గా డేటా సెంటర్స్ మాత్రమే వాడుతున్నాయి. అది ఆల్మోస్ట్ డబల్ అవబోతుంది, డబల్కి మించి. అంటే ఇప్పుడు 415 ఉన్నది 945 అవబోతుంది నెక్స్ట్ 5 ఇయర్స్లో. So in general electricity usage ఈ AI డేటా సెంటర్స్కి 5 రెట్లు పెరగబోతుంది, 5 రెట్లు ఎక్కువ అవబోతుంది. సో ఇప్పటికైతే అవి 1.5% global electricity వాడుతున్నాయి. కానీ AI రావడం వల్ల, AI ప్రతి వాళ్ళు AI, ప్రతి ప్రోడక్ట్లోనూ AI ఉండడము, వాటి ఖర్చులు చాలా ఎక్కువ అండి. మనకి ఇప్పుడు AI చాలా మంచిగా ఉపయోగపడుతుందని మనం అనుకుంటాం, కానీ వాటికి చాలా ఖర్చులు ఉంటాయి దానికి. అంటే మనము ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో ఉంటుంది మనకి గూగుల్ సెర్చ్కి, ChatGPTకి వాడే ఎలక్ట్రిసిటీ ఖర్చు చాలా ఎక్కువ, the difference between them. So ఇప్పుడు ఇంకా ఇంకా హై ఎనర్జీ ఇంటెన్సిటీ లోడ్స్ అంటారు. ఇప్పుడు మనము ChatGPT వాడితే ఒక టైప్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఖర్చు అవుతుంది. మనము సోరా అనే ఒక యాప్ వచ్చింది, అదేంటంటే వీడియో జనరేట్ చేయడం. లేదా జెమినైలో కూడా వియో అనే ఒకటి ఉంది, దానిలో కూడా వీడియోస్ జనరేట్ చేసిన మనం. అటువంటి వీడియోస్ జనరేట్ చేస్తే దానికి ఒక ఖర్చు, లైక్ అవి చాలా మోర్ ఎనర్జీ డిమాండ్స్ అనమాట వీడియో జనరేషన్కి. సో యుఎస్లో nearly half of electricity demand growth ఏదైతే ఉందో 2030 లోపు, అంటే నెక్స్ట్ 5 ఇయర్స్ లోపు half of electricity demand data centers ద్వారా రావచ్చు అని ప్రెడిక్ట్ చేస్తున్నారు అనమాట. సో మనము అంటే ఇదేం కొత్తదేం కాదు. ఇప్పుడు మనము అల్యూమినియం ఫ్యాక్టరీ పెట్టారంటే, స్టీల్ ఫ్యాక్టరీ పెట్టారంటే ఇవన్నీ కూడా విపరీతమైన కరెంటు వాడతాయి. కానీ డేటా సెంటర్స్ అన్నీ ఒకేసారి ఇక షార్ట్ పీరియడ్లో, ఇప్పుడు ఈ అల్యూమినియం ఫ్యాక్టరీ మనకు ఒక పాతికేళ్ళలో సెటప్ అయింది లేదంటే అట్లా ఉంటుంది. ఇది ఏంటంటే 5 ఇయర్స్లో అన్నీ ఇలా డబల్ అయిపోయి ఫైవ్ టైమ్స్ కరెంట్ ఎక్కువ తీసుకోవడం అలాంటివి చాలా ప్రాబ్లమాటిక్ అనమాట. ఎస్పెషల్లీ ఇండియాకి అది. ఎందుకంటే ఇక్కడ అగైన్ నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు, డబ్బులున్న కంట్రీ ఇది. వాళ్ళకి కోల్ ప్లాంట్ ఒకటి కావాలంటే ఫైర్ చేసుకుంటారు, లేదంటే న్యూక్లియర్ ప్లాంట్స్ ఉన్నాయి అవి ఇవి తీసుకుంటారు. మన దగ్గర అట్లా కాదు. మన దగ్గర ఆల్రెడీ మన కరెంట్ కోతలు, సమ్మర్ వస్తే మన కరెంట్ సప్లై చేసే ఇది లేదు మనకి, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత గొప్పగా లేదు.
అటువంటిది ఇప్పుడు ఇంకా డేటా సెంటర్స్ వచ్చాయండి. ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాలకి స్పెషల్లీ ఇప్పుడు మొన్న న్యూస్ వచ్చింది కదా, గూగుల్ వైజాగ్లో డేటా సెంటర్ పెడితే అది 1 గిగావాట్ డేటా సెంటర్ అనమాట. అది ఇప్పుడు చూసారు కదా, 1.4 గిగావాట్స్ ఇప్పటిదాకా ఉండే ఇండియాలో కెపాసిటీ. 2027 కల్లా 3 గిగావాట్స్ అవుతుంది ఇది గూగుల్ది పెడితే, అది వస్తే నిజంగానే. తర్వాత అది 2030 కల్లా 9 గిగావాట్స్ అవుతుంది. అంటే ఇప్పటికున్న దానికంటే ఏడు రెట్లు ఎక్కువ అనమాట. చాలా ఎక్కువ. ఓకే. సో అది అరౌండ్ 9 గిగావాట్స్ మనము ప్రొజెక్టెడ్ ఉంది. మన దగ్గర ఆల్రెడీ, I mean, ఇప్పుడు గూగుల్ పెడుతున్న వైజాగ్లో చాలా పెద్ద డేటా సెంటర్, కానీ ఇన్ జనరల్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. అంటే 262 data centers ఉన్నాయి. 10 బిలియన్ అంటే 100 కోట్ల డాలర్లు, అంటే ఒక 10,000 కోట్ల ఇండియన్ రూపీస్ అనమాట. 10,000 కోట్ల, వంద, 10,000 కోట్లు. సో మన దగ్గర ఆల్రెడీ you know యుఎస్లో హాఫ్ అనుకున్నాం, మన దగ్గర 3% of the electricity అనమాట బై 2030. సో మన దగ్గర అంత పెద్ద ప్రాబ్లం అవ్వకపోవచ్చు, బట్ స్టిల్ లైక్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, మనకున్న రిక్వైర్మెంట్స్కి, మనం చేయగలిగే ఎలక్ట్రిసిటీ జనరేషన్కి ఇది బిగ్ ఛాలెంజ్ అవుతుంది అనమాట. సో ఆల్రెడీ బిగ్గెస్ట్ మన దగ్గర ఉన్నది ముంబై అండ్ చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, ఇవి పెద్ద సిటీస్లో, బెంగళూరు. ఇవి. హైదరాబాద్ 9%లో ఉంది, సో అది టాప్ ఫైవ్లో ఉంది. బట్ ముంబై ఇంకా చెన్నైలో ఎక్కువ ఏంటంటే వాళ్ళకి అండర్ సీ కేబుల్స్ ఉంటాయి అన్నమాట అక్కడ. సో సబ్మెరీన్ కేబుల్ కనెక్టివిటీ ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ అక్కడ డేటా సెంటర్స్ ఉంటాయి అన్నమాట. డేటా సెంటర్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు డేటా పంపించడానికి, డేటా రిసీవ్ చేసుకోవడానికి, డేటా ప్రాసెస్ చేయడానికి. సో ఆ కేబుల్స్ అన్నీ ఉంటే, ఇప్పుడు ఇండియాలోనే పెడితే, ఇండియాలో పెట్టిన తర్వాత శ్రీలంకలో చేయొచ్చు, లేదా బంగ్లాదేశ్లో ప్రాసెస్ చేయొచ్చు, ఇట్లా అనమాట. రీజనల్ హబ్స్ అన్నింటిలో ప్రాసెస్ చేయొచ్చు కనుక ఈ కనెక్టివిటీ కూడా చూసుకుంటారు అనమాట వాళ్ళు. యుఎస్లో లైక్ I said ఇందాక, ఇది చాలా బిగ్ ఇంక్రీజ్ ఉంది. I mean, some of the times 800% increase కూడా అయిందనమాట ప్రైసెస్, ఎందుకంటే సడన్ డిమాండ్స్ రావడం వల్ల. సో మనం ఇప్పుడు AI వాడుతున్నా లేకపోయినా చాలా హౌస్ హోల్డ్స్ ఈ డేటా సెంటర్స్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ బిల్స్ విపరీతంగా పెరుగుతున్నాయి.
నేను మా ఇంట్లోనే నేను చూశాను. So around $100 more per month కడుతున్నారు అనమాట కంపేర్ టు 2020. ఎందుకంటే అదే ఈ డేటా సెంటర్స్ పెడుతున్నారు, వాటికి కావాల్సిన పవర్ జనరేట్ చేస్తున్నారు, కానీ మొత్తం బిల్స్ ఆ కంపెనీలే కట్టట్లేదు, మళ్ళాంటి వాళ్ళు కూడా దాన్ని కట్టాల్సి వస్తుంది అనమాట. వర్జీనియా అనే ఒక స్టేట్ ఉంది ఇక్కడ వాషింగ్టన్ డీసీ ఉన్న దగ్గర. అది బిగ్గెస్ట్ అనమాట. అక్కడ 26% of the state electricity data సెంటర్స్కే ఖర్చు అవుతుంది. కానీ ఏమవుతుందంటే అది వీళ్ళకి ఒక గ్రిడ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. అంటే మొత్తం నార్త్ ఈస్ట్ అంతా కలిపి ఒక గ్రిడ్ ఉంటుంది అనమాట, PJM అంటారు దాన్ని. ఆ గ్రిడ్ ఉండడం వల్ల వర్జీనియాలో ఎక్కువ వాడుతున్నా, మాలాంటి న్యూజెర్సీలో నార్త్ ఈస్ట్లోనే ఉంది అది కూడా. మేము కూడా దాని బిల్స్ కట్టాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే అందరికీ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేసేది ఒకటే గ్రిడ్ ద్వారా, అందుకని అనమాట. సో ఇండియాలో కూడా అలా అవబోతుందా అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. సో ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇందాక, 1 ఇయర్లోనే మనకి